కోదాడలో గంజాయిపై ఉక్కుపాదం మోపుతున్న డిఎస్పీ శ్రీధర్ రెడ్డి. సూర్యాపేట జిల్లా కోదాడ మునగాల మండలం ఆకుపాముల గ్రామ శివారులోని శ్రీకృష్ణ హోమ్స్ ప్రాంతంలో నమ్మదగిన సమాచారం మేరకు గంజాయి విక్రయిస్తున్న ఇద్దరిని అదుపులోకి తీసుకొని వారి వద్ద నుండి 2 కిలోల గంజాయి, 4 ద్విచక్ర వాహనాలు, 6 మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్న మునగాల పోలీసులు వారిని విచారించగా వారికి గంజాయి విక్రయిస్తున్న ఒరిస్సా రాష్ట్రానికి చెందిన మరొక నలుగురిని అదుపులోకి తీసుకొని మొత్తం 8 మంది మీద కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. కోదాడ డీఎస్పీ ఆఫీసులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలను వెల్లడించారు డీఎస్పీ.
సో నిన్న మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో మా Munagala SI Praveen Kumar and CI Ramakrishna Reddy వాళ్ళ సిబ్బందికి వచ్చిన నమ్మదగిన సమాచారం మేరకు ఒక ఈ గంజాయి గ్యాంగ్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఈ కందుగూడ అని చెప్పేసి ఒరిస్సా రాష్ట్రంలోని చిత్రకొండ రిజర్వాయర్ ఉంటుంది, అక్కడ ఆంధ్ర ఒరిస్సా బార్డర్ అది. సో అది ఒరిస్సా రాష్ట్రం వైపు ఆ చిత్రకొండ దగ్గర కందుగూడ గ్రామం నుంచి ఈ సీతారాం పంగి అనే ఒక వ్యక్తి అక్కడనే ఆ గంజాయి సాగు చేసే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని అతను ఇక్కడికి అక్రమంగా రవాణా చేసి ఇక్కడ లోకల్లో ఉండబడే ఈ ప్రేమ్ కుమార్, ప్రేమ్ రాజ్ అలియాస్ ప్రేమ్ రాజ్, తర్వాత కేరీ, మహేష్ వీళ్ళకి సప్లై చేయడం జరుగుతుంది. వీళ్ళు ఇంటర్న్గా ఇక్కడ యూజర్స్కి రహస్యంగా, ఇప్పుడు మీకు తెలుసు ఇక్కడ మనం కోదాడ హుజూర్నగర్ ప్రాంతాల్లో గంజాయి మీద ఉక్కుపాదం పెడుతున్నాము. సో ఈవెన్ చిన్న ఇన్ఫర్మేషన్ కూడా చాలా పెద్ద ఎత్తున దర్యాప్తు చేసి దాని లోతుపాతులోకి వెళ్ళి అది ఎంత దూరంలో అంత దూర మూలాలకు వెళ్ళి పట్టుకోవడం జరుగుతున్నది. సో ఈ క్రమంలో రహస్యంగా వీళ్ళు ఈ కొమరబండ క్రాస్ రోడ్ దగ్గర ఈ గంజాయి క్రయ విక్రయాలు చేసుకుంటూ ఉన్న క్రమంలో నిన్న మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో మునగాల పోలీసులు పట్టుకోవడం జరిగింది. సో వాళ్ళందరినీ కూడా అందులో మొత్తం 9 మంది ఉన్నారు, 8 మందిని పట్టుకోవడం జరిగింది. ఒక వ్యక్తి పరారీలో ఉన్నాడు, కేరీ అనే వ్యక్తి. ఈ అరెస్ట్ చేసిన 9లో ఉన్న 8 మందిని కూడా ఈరోజు కోర్టుకు పంపించడం జరుగుతుంది. గంజాయి అనేది ముఖ్యంగా ఈ మా పరిధిలో కోదాడ డివిజన్ పరిధిలో హుజూర్ నగర్ అండ్ కోదాడ ఒక అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో పూర్తి స్థాయి నిర్మూలనకి పూనుకోవడం జరిగింది. మీకు తెలుసు. అటు ఎక్సైజ్ శాఖను కూడా సమాయత్తం చేసినాము.
ఇక్కడ గతంతో పోల్చుకుంటే చాలా వరకు తగ్గించగలిగినాము. ఇంకా ఉన్నదాన్ని కూడా ఈ సంవత్సరం పూర్తిగా నిర్మూలన చేసే దిశగా అందరము కలిసి పనిచేస్తున్నాము. మేము ప్రజలను కూడా కోరుకుంటున్నాము, మీడియాను కూడా కోరుకుంటున్నాము. ఈ గంజాయి తాలూకు ఇన్ఫర్మేషన్ ఎక్కడ ఏ చిన్నది ఉన్నా కూడా మీరు నేరుగా నాకు కానీ మీకు నమ్మకం ఉన్న ఏ పోలీస్ అధికారికి కానీ మీరు చేయొచ్చు. మీ యొక్క వివరాలు పూర్తిగా రహస్యంగా ఉంచబడతాయి. దయచేసి ఈ విషయంలో మీ సహకారాన్ని కోరుచున్నాం. అదేవిధంగా ఈ అన్రికగ్నైజ్డ్ మీడియా ఇన్స్టిట్యూషన్స్ నుంచి వచ్చే తప్పుడు వార్తల్ని చూసి అపోహపడద్దు దయచేసి. కొంతమంది అది కావాలనో లేకపోతే సెన్సేషనలిజంకో నాకు తెలియదు, ప్రతి చిన్న ఇన్సిడెంట్ను కూడా ఇంటి పక్కన ఆడోళ్ళు పంచాయతీ పెట్టుకుంటూ కూడా దాని వెనుక గంజాయి ప్రభావం రాసిన న్యూస్లు నా దగ్గర ఉన్నాయి. సో కొద్దిగా ప్రొఫెషనల్గా మీడియా ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. అదే విషయాన్ని నేను అందరికీ కూడా మరొకసారి మీడియా మిత్రులకు కోరుకుంటున్నా. ఒక ఈ గంజాయి గ్యాంగ్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఈ కందుగూడ అని చెప్పేసి ఒరిస్సా రాష్ట్రంలోని చిత్రకొండ రిజర్వాయర్ ఉంటుంది అక్కడ, ఆంధ్ర ఒరిస్సా బార్డర్ అది. సో అది ఒరిస్సా రాష్ట్రం వైపు ఆ చిత్రకొండ దగ్గర కందుగూడ గ్రామం నుంచి ఈ సీతారాం పంగి అనే ఒక వ్యక్తి అక్కడనే ఆ గంజాయి సాగు చేసే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని అతను ఇక్కడికి అక్రమంగా రవాణా చేసి ఇక్కడ లోకల్లో ఉండబడే ఈ ప్రేమ్ కుమార్, ప్రేమ్ రాజ్ అలియాస్ ప్రేమ్ రాజ్, తర్వాత కేరీ, మహేష్ వీళ్ళకి సప్లై చేయడం జరుగుతుంది. వీళ్ళు ఇంటర్న్గా ఇక్కడ యూజర్స్కి రహస్యంగా, ఇప్పుడు మీకు తెలుసు ఇక్కడ మనం కోదాడ హుజూర్నగర్ ప్రాంతంలో గంజాయి మీద ఉక్కుపాదం పెడుతున్నాము. సో ఈవెన్ చిన్న ఇన్ఫర్మేషన్ కూడా చాలా పెద్ద ఎత్తున దర్యాప్తు చేసి దాని లోతుపాతులోకి వెళ్ళి అది ఎంత దూరం ఉందో అంత దూరం మూలాలకు వెళ్ళి పట్టుకోవడం జరుగుతున్నది. సో ఈ క్రమంలో రహస్యంగా వీళ్ళు ఈ కుమరబండ క్రాస్ రోడ్ దగ్గర ఈ గంజాయి క్రయ విక్రయాలు చేసుకుంటూ ఉన్న క్రమంలో నిన్న మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో మునగాల పోలీసులు పట్టుకోవడం జరిగింది. సో వాళ్ళందరినీ కూడా అందులో మొత్తం 9 మంది ఉన్నారు. 8 మందిని పట్టుకోవడం జరిగింది. ఒక వ్యక్తి పరారీలో ఉన్నాడు, కేరీ అనే వ్యక్తి. ఈ అరెస్ట్ చేసిన 9లో ఉన్న 8 మందిని కూడా ఈరోజు కోర్టుకు పంపించడం జరుగుతుంది. గంజాయి అనేది ముఖ్యంగా ఈ మా పరిధిలో కోదాడ డివిజన్ పరిధిలో హుజూర్ నగర్ అండ్ కోదాడ అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో పూర్తి స్థాయి నిర్మూలనకి పూనుకోవడం జరిగింది. మీకు తెలుసు. అటు ఎక్సైజ్ శాఖను కూడా సమాయత్తం చేసినాము. ఇక్కడ గతంతో పోల్చుకుంటే చాలా వరకు తగ్గించగలిగినాము. ఇంకా ఉన్నదాన్ని కూడా ఈ సంవత్సరం పూర్తిగా నిర్మూలన చేసే దిశగా అందరము కలిసి పనిచేస్తున్నాము. మేము ప్రజలను కూడా కోరుకుంటున్నాము, మీడియాను కూడా కోరుకుంటున్నాము. ఈ గంజాయి తాలూకు ఇన్ఫర్మేషన్ ఎక్కడ ఏ చిన్నది ఉన్నా కూడా మీరు నేరుగా నాకు కానీ మీకు నమ్మకం ఉన్న ఏ పోలీస్ అధికారికి కానీ మీరు చేయవచ్చు. మీ యొక్క వివరాలు పూర్తిగా రహస్యంగా ఉంచబడతాయి. దయచేసి ఈ విషయంలో మీ సహకారాన్ని కోరుచున్నాం. అదేవిధంగా ఈ అన్రికగ్నైజ్డ్ మీడియా ఇన్స్టిట్యూషన్స్ నుంచి వచ్చే తప్పుడు వార్తల్ని చూసి అపోహపడద్దు దయచేసి.
కొంతమంది అది కావాలనో లేకపోతే సెన్సేషనలిజంకో నాకు తెలియదు, ప్రతి చిన్న ఇన్సిడెంట్ను కూడా ఇంటి పక్కన ఆడవాళ్ళు పంచాయతీ పెట్టిన కూడా దాని వెనుక గంజాయి ప్రభావం రాసిన న్యూస్లు నా దగ్గర ఉన్నాయి. సో కొద్దిగా ప్రొఫెషనల్గా మీడియా ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. అదే విషయాన్ని కోదాడ టౌన్లో రిపోర్ట్ అయిన కేసు 37 లక్షల రూపాయలు కోల్పోవడం జరిగింది. ఈ ఫోన్ ఏదైతే ఉందో ఈ ఫోన్లో కనబడే యాప్లో కనబడే బ్యాలెన్స్లతో బేస్ చేసుకొని మీరు తప్పుడు వ్యవహారాలు అంటే ఏమంటారు, మీరు రియలైజ్ అయ్యేసరికి లక్షల్లో మీరు లాస్ అవుతారు. మీకు 1000 రూపాయలు పెడితే 10 రోజుల్లో మీకు 1500 అవుతుంది, 1300 అవుతుంది అంటే నమ్మేసి 1000 పెడితే 1300 అవుతుంది, నిజంగానే 1300 వస్తుంది. ఆ 1300 కూడా మీ అకౌంట్లో క్రియేట్ చేస్తాడు నిజంగానే. మీరు 1000 1300 అయింది అనగానే మీ ఆశ డబుల్ అవుతుంది. 1000 బదులు నెక్స్ట్ 10,000 పెడతావు, 10,000కి వాళ్ళు 13,000 ఇస్తాడు వాడు. ఇది నిన్ను ట్రాప్లోకి దించడం మాత్రమే. ఊబిలోకి దించడానికి కొరకు నీకు ముందు చిన్న అమౌంట్కి ఎక్కువ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. నువ్వు ఎప్పుడైతే 10,000 దాటి నువ్వు 10,000 కూడా కాదు, అంత ఎంతైనా కావచ్చు, అది 5,000 లోపు ఒక్కోసారి వాడు చీట్ చేయొచ్చు. సో ఎక్కువ మొత్తం ఎప్పుడైతే పెట్టుబడి పెట్టినావో అప్పటి నుంచి నీకు ఆన్లైన్లో చూసుకుంటా అంటాడు, అని యాప్లో చూసుకోమంటాడు. యాప్లో కనబడుతుంది కానీ నీ అకౌంట్లో జమ కావు. నీ అన్నీ కలిపి ఒకటేసారి జమ చేస్తాము, మీరు అకౌంట్లో మీ యాప్లో చూసుకోండి అంటారు. దాన్ని నమ్మి నిన్న ఒక వ్యక్తి 37 లక్షల రూపాయల వ్యవహారం చేశాడు. 37 లక్షలు చిన్న అమౌంట్ కాదు. సో దయచేసి ఈ అత్యాశ, ఈ ఆశలకు పోవద్దు. ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు చాలా అప్రమత్తతో ఉండాలి. ఓటీపీలు ఎట్టి పరిస్థితుల్లో ఫోన్లో ఏ బ్యాంకులు కానీ ఎవరు కానీ ఎంక్వైరీ చేసి అడగరు. కాబట్టి ఓటీపీలు మీరు ఫోన్ కాల్స్ ద్వారా చెప్పడం బంద్ చేయండి, నోరు కట్టేయండి. ఓటీపీలు అడగని బ్యాంక్ ఫోన్ ద్వారా ఏ సమాచారాన్ని ఎవరికి ఇవ్వకూడదు. ఈ రెండు విషయాలు చేస్తే మీరు 90% మీరు సేవ్ అవుతారు. గుర్తు, మీకు ఫోన్లో వాట్సాప్ల ద్వారానో టెలిగ్రామ్ ద్వారానో ఎస్ఎంఎస్ ద్వారానో వచ్చే బ్లూ లింక్లని ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ చేయకూడదు. ఒకటి, ఓటీపీలు కానీ ఇతరత్ర సమాచారం కానీ ఫోన్ కాల్.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.